ప్రపంచమంతా షాక్, supreme court సంచలన తీర్పు అనే ఒక బ్రేక్ న్యూస్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మీకు చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయదండి, అప్పుడు నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుద్ది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో చూడండి. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. లైక్ చేస్తే ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ అందరికీ చేరుకునే అవకాశం అయితే ఉంటుంది. వీడియోకి 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా, ప్రతి ఒక్కరు లైక్ చేస్తారని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తున్నా. సో లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్దాం. supreme court సంచలన తీర్పు అని చెప్పి మెయిన్ టైటిల్ చూస్తున్నాం. supreme court ఒక కీలక తీర్పునిస్తూ మనకి ఆదేశాలు జారీ చేసింది ఇక్కడ చూడొచ్చు. ఇరు పక్షాల వాదనలు విన్న తర్వాత supreme court పిటిషనర్ల అభ్యర్థన మేరకు సిబిఐ లేదా మరో స్వతంత్ర సంస్థ చేత విచారణ జరిపించాలా లేదా సిట్ చేత దర్యాప్తు జరిపిస్తే సరిపోతుందా అంటూ మనకి కేంద్ర ప్రభుత్వానికి సంచలన ఆదేశాలు జారీ చేయడమే జరిగింది. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వానికి ఈ యొక్క నిర్ణయాన్ని ప్రకటించడం జరిగింది ఇక్కడ చూస్తూ ఉన్నాం. సో మొత్తంగా మనకి కేంద్ర ప్రభుత్వాన్ని supreme court ఆదేశించింది అని చెప్పి, సో ముఖ్యంగా supreme court కీలక శాఖ అయితే ఇవ్వడం జరిగింది ఇక్కడ చూడొచ్చు. జస్టిస్ కేవి విశ్వనాథన్లు చేసిన వ్యాఖ్యలు, వాటికి మనకి టీటీడీ తరపున వాదించిన సిద్ధార్థ లూథ్రా చెప్పిన సమాధానాలు ఆసక్తికరంగా అయితే ఉన్నాయి. ముఖ్యంగా ఈ యొక్క తిరుమల లడ్డూకు సంబంధించి ఇక్కడ సమాచారం చూడొచ్చు. ప్రసాదంలో కల్తీ నెయ్యి వాడారని తెలిస్తే దేశంలో కోట్లాది మంది భక్తుల మనోభావాలు దెబ్బతింటాయని చెప్పి కూడా మనకి supreme court అభిప్రాయపడింది. మొత్తంగా దీనికి సంబంధించి సెప్టెంబర్ 4 సమాధానం అయితే ఇవ్వడమే జరిగింది. సో ఇది దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్. ఇటువంటి న్యూస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని daily follow friends. Thanks for watching. Nice state wall.